మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, నేను చిన్న కాకరకాయలతోనైతే కాకరకాయ కారం చేస్తున్నాను. కాకరకాయలు తీసుకున్నాను, కేజీ కాకరకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని నీట్గా కడిగి కట్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, వీటిని అయితే 4 చీలకలుగానైతే కట్ చేశాను. ఇప్పుడు దీన్ని ఫ్రై చేద్దాము. పొయ్యి అంటించి అయితే కళాయి పెట్టాను ఫ్రెండ్స్. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అయితే మనం నూనెలో వేసేద్దాం.
సరిగ్గా పెట్టు, వెనక పుల్లలు బాగా పడుతున్నాయి.
ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే వేగుతున్నాయి. మనం పచ్చి ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 100 గ్రాములు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. నేనైతే పచ్చి ఫ్రెండ్స్, వేయించుకోవాల్సినంత అవసరం లేదు. చితుక్కుందాం ఫ్రెండ్స్.
సరే అన్నీ వెళ్ళొస్తాను.
ఈ చిట్టి కాకరకాయలు ఫ్రెండ్స్, కారం అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
వీడు అక్కడ ఉండి పోస్తున్నాడు.
ఎండుమిరపకాయలు అయితే పచ్చియే తీసుకోవాలి, ఈ కొంచెం కూడా అయితే వేపకూడదు.
ఎవడు గుండాడు.
ఇవి ఈ చిన్న కాకరకాయలు కానీ మీకైతే దొరికితే మీరు కూడా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి చూసి అయితే కామెంట్ పెట్టండి టేస్ట్ ఎలా వచ్చిందో. పచ్చివి ఎండుమిరపకాయలు ఇట్ట మనం అయితే మజ్జిగ చీల్చుకోవాలి. త్వరగా అయితే మిక్సీ పట్టేటప్పుడు త్వరగా మనకు నలుగుతాయి ఫ్రెండ్స్. మా వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే ఇట్ట మనకు మంచిగా డ్రీ ఫ్రై అవ్వాలి. మనం తిప్పుకుంటూ ఉంటే మధ్యలో అన్ని కాయలు అయితే ఒకే లెవెల్లో మనకు మంచిగా ఏగుతాయి ఫ్రెండ్స్. ఎక్కడ మాడకూడదు, అలా అని చెప్పి పచ్చిగా కూడా ఉండకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ అయితే రావాలి మన కాకరకాయలు, అప్పుడైతే మంచిగా మనకి ఏగినట్టు. చూడండి ఫ్రెండ్స్, వీటిని అయితే పక్కకు తీసేసుకుంటున్నాను. కాకరకాయలు రెండోసారికి అయితే వేపుకుంటున్నాను ఫ్రెండ్స్.
పుల్లల పొయ్యి మీద చేసేది ఏ కూర అయినా సరే, పచ్చడి కారం ఏదైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసం చెప్పేసి నేను నైట్ అయినా కానీ పుల్లల పొయ్యి మీద అయితే చేస్తున్నాను కారం. చూడండి ఫ్రెండ్స్, ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. పెద్ద పెద్ద సైజు పాయలు అయితే 2 తీసుకున్నాను ఫ్రెండ్స్. మనకి ఎల్లుల్లిపాయ జీలకర్ర ఉంటే టేస్ట్ బాగుంటుంది. మనకి ఇంకా ఇష్టమైతే ఎల్లుల్లిపాయలు ఇంకొకటి రెండైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా నీట్గా వలిసి పెట్టుకుంటున్నాను ఎల్లుల్లిపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఎల్లుల్లిపాయలు నీట్గా ఒలుచుకున్నాను. మనం ముందుగా తుంచి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ ఎండుమిరపకాయలు, దానిలోకి అయితే ఎల్లుల్లిపాయలు వేసేసుకుందాం. పొట్టు రాకుండా అయితే ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను.
జరగమ్మే తోతన చందం ఉండదు అని గీరబండి అయిపోతుందని.
ఒక స్పూను జీలకర్ర అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. సరిపడంత సాల్ట్ వేసుకున్నాను ఫ్రెండ్స్. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోవచ్చు, నా దగ్గర అందుబాటులో కల్లుప్పు లేదు ఫ్రెండ్స్, అందుకే సరిపడా సాల్ట్ వేసాను. ఈ మొత్తం కలిసి మనం మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు వీటిని మొత్తాన్ని కలిపి మంచిగా మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు అయితే మిక్సీ పట్టుకున్నాను. మనకి ఇలాగ మిక్సీ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. మెత్తగా అయితే పొడి అయితే పట్టాను. చూడండి ఫ్రెండ్స్, మనం రెండోసారి వేపించుకున్న కాకరకాయలు కూడా అయితే మనకి సగం వరకు అయితే వేగినాయి. తిప్పుకుంటూ ఉంటే మొత్తం కూడా అయితే కలుస్తాయి ఫ్రెండ్స్. ఇట్లా ఏగన కాడ మనం చూసుకుంటా తిప్పుకుంటూ ఉంటే తొందరగా అయితే ఏగుతుంది. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే మనకి నీట్గా అయితే ఏగుతున్నాయి కదా. ఒక్కసారి నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ట్రై చేసి చూడండి. ట్రై చేసినాక బాగుందో లేదో ఒక మటుకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. టేస్ట్ చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఏగినాయి ఫ్రెండ్స్. మనం ముందుగా వేయించి పెట్టాం కదా ఒకసారి కొన్ని, వాటిని కూడా దీనిలోకి వేసేద్దాం ఫ్రెండ్స్. వీటిని ఈ రెండింటిని మొత్తం మంచిగా కలుపుకుందాం. కాకరకాయలు అయితే మనకు మంచిగా వేగినాయి కదా ఫ్రెండ్స్. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కారం అయితే వేసుకుందాం.
ఈ కారం అంతా కలిసేటట్టు అయితే ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. మనం ఇట్లా తిప్పేటప్పుడు సిమ్లో గ్యాస్ పొయ్యి మీద చేసిన మంట అయితే లో ఫ్లేమ్లో ఉండాలి. మంట సిమ్లో పెట్టుకొని మనం ఈ ప్రాసెస్ చేయాలి ఫ్రెండ్స్. లేకపోతే కారం ఊరికే మాడిపోతే అప్పుడు మనకు కారానికి ఉన్న టేస్ట్ మొత్తం పోయిద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. కారం ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ కారం అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.